మిత్రులారా, ఈ 31st దావత్ కోసం మేము సినిమా తీసినాం. కానీ ఈ 31st దావత్లో ఎలా ఉండాలో మన రంజిత్ కుమార్ చెప్తాడు, అన్న చెప్తాడు, వినండి మీరు. చెప్పు బ్రదర్.
దయచేసి యువకులు ముఖ్యంగా డ్రైవింగ్ జాగ్రత్త చేయండి, మద్యం మత్తులో యాక్సిడెంట్లు చేసుకోకండి, ఇంట్లో వాళ్ళను బాధకు గురి చేయకండి.
Very good.
మంచిగా తాగండి, తినండి, ఇంటి దగ్గర ఎంజాయ్ చేయండి, కానీ గొడవలకు పాల్పడొద్దని చెప్పేసి హృదయపూర్వకంగా నేను మనసాక్షిగా కోరుకుంటా ఉన్నాను.
అన్న చెప్పే.
పాత సంవత్సరము మంచిగా ఎంజాయ్ చేసి కొత్త సంవత్సరంలో అడుగుపెట్టి ఆనందంగా ఉండండి.
కామేష్ అన్న చెప్పు. వీళ్ళని ఉద్దేశించి 31st రోజు వీళ్ళు ఏం చేస్తారంటే ఏదో
31st రోజు అందరూ పార్టీ చేసుకుంటారు.
Very good.
పోయిన సంవత్సరం పోతుంది, వచ్చే సంవత్సరానికి welcome పలుకుదాం, సుస్వాగతం పలుకుదాం. హ్యాపీగా సంతోషంగా ఉండాలి. రాబోయే కాలం, రాబోయే సంవత్సరంలో కూడా అందరం హ్యాపీగా సంతోషంగా అందరూ చల్లగా ఉండాలి, ఆ దేవుని ప్రార్థిస్తున్నాం.
చెప్పు బ్రదర్.
31st దావత్ చేసుకోండి, కానీ లోకల్లో ఉండి చేసుకోండి. బయటికి డ్రంక్ అండ్ డ్రైవ్ అని ఉంటుంది కాబట్టి మీరు ఎక్కడ తిరగకండి, యాక్సిడెంట్లు చేసుకోకండి, కన్న తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టకండి.
సూపర్ సూపర్ బ్రదర్. సత్తి చెప్పు.
నూతన సంవత్సరం శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం అడుగు, పాత సంవత్సరం పోయి కొత్త సంవత్సరం వస్తుంది. ఎవరు ఎంజాయ్ చేయండి, మందు గిందు తాగకుండ్రి, ఇంటికాడనే తాగండి. అమ్మా నాన్నలను మంచిగా చూసుకోర్రి, వాళ్ళను బాధ పెట్టకుర్రి.
అందరికీ ముందుగా నేను చెప్పాల్సింది ఏంటంటే, ఈ kasipeta swamy ఒక్కటే చెప్తాడు, రెండు మూడు చెప్పడు.
అందరికీ
31st దావత్ అనగానే ఎంజాయ్ చేద్దామన్న ఆలోచన వస్తుంది. చెయ్యండి బ్రదర్. ఇప్పుడు మేము చేస్తలేమా? మేము చేసేది కూడా ఎంజాయ్. దానికి ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్లోనే మీరు ఎంజాయ్ చేసి శుభ్రంగా ఇంట్లో పోయి పండుకోర్రి. ఏదేమైనా కూడా ఏమన్నా కాలో చెయ్యో అసొంటి మీరు సాహసాలు చేస్తున్నారు కదా, సాహసాలు చేయొద్దు దయచేసి. అన్ని రోజులు మనవి కాదు. కాలో రెక్క ఇరిగితే బాధపడేది కన్న తల్లిదండ్రులు. వాళ్ళ గోస చూడాలి, డేంజర్గా ఉంటుంది. అనుకోకుంటే ఏమన్నా అయిందనుకో, వాళ్ళు ఎంత కడుపు రగులుతుంది, వాళ్ళకు బాధపడతారు. అందుకే దండం పెట్టి చెప్తున్నా, ఎవరైనా సరే ఈ 31stకి ఎంజాయ్ చెయ్యుర్రి. ఒక్కటే కాడ కూర్చొని తాగి తిని సప్పడగా వండుర్రి, అంతే తప్ప రోడ్ల మీద బైకులు స్కిడ్డులు అవ్వటి ఇవ్వటి పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేసి ఇంట్లో వాళ్లకు మీరు శోకంని మిగిల్చద్దు, కన్నీళ్ళు మిగిల్చద్దు. తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు బ్రదర్స్. నా మాట వినండి, ఏమన్నా తప్పులుంటే క్షమించండి. నా మాటిని శుభ్రంగా కళ్ళు తాగి కూర తిని ఇంట్లోనే వండుకోర్రి, ఇంట్లోనే వండుకోండి. బయటికి వెళ్ళి బైక్ల మీద స్కిడ్డులు చేయకుర్రి, కొట్లాటలు పెట్టుకోకుర్రి బ్రదర్. ఏమీ రాదు. మీరు ఆవేశంగా మాట్లాడి మా ఆవేశంగా ఒకరిని కొట్టినా తిట్టినా కూడా మీకు ఏం రాదు బ్రదర్, ఏం రాదు. అప్పటి మందము కళ్ళు మూసుకోర్రి, శాంతంగా ఉండండి, మీకు హ్యాపీగా ఉంటుంది, ముందు భవిష్యత్తు ఉన్నది. kasipeta swamy యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా, ఈ రెండు ఛానళ్లను సబ్స్క్రైబ్ చేసుకోర్రి, షేర్ చేయుర్రి.
షేర్ చేయండి, గంట కొట్టుర్రి.
గంట కొట్టు.
నూతన సంవత్సరం శుభాకాంక్షలు.